నానా రోడ్డు ఎలాగో బ్లాక్ చేశారు కాబట్టి దగ్గర నుంచి వచ్చేసండి. Come forward, come forward please. Yes, అమ్మయ్యా. ఓకే, కొంచెం పిన్ డ్రాప్ సైలెంట్ అయితే ఆ బ్యాండ్ ఆపండి అమ్మా ప్లీజ్. కొంచెం please stop the band please. Kerala band, my humble request, sorry. అమ్మయ్యా.
ఇప్పుడు ఎస్పెషలీ బీచ్ దగ్గర. So those are my favourite spots.
Okay Shashi, ఒక్క నిమిషం, కొంచెం సౌండ్ పెడితే పిన్ డ్రాప్ సైలెంట్ లో ఉండాలి కదా. మరి పిన్ డ్రాప్ సైలెంట్ లో ఉంటే the చెన్నై షాపింగ్ మాల్ గురించి వారు కొన్ని మాటలు చెప్తారు. ఎలా
చెన్నై షాపింగ్ మాల్ ఇక్కడ they open they're opening the new store. Collection చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇంకా చూడబోతున్నాము లోపల. And I'm wearing one of their sarees. ఇప్పుడు వాళ్ళు చీర కట్టుకున్నా. ఇక్కడ ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు? ఓకే, సో ఎవరెవరు చీరలు కట్టుకోవడం ఇష్టం ఇక్కడ? ఓకే, ఎంతమంది అబ్బాయిలు ఉన్నారు ఇక్కడ? అమ్మాయిల్ని చీరలు చూడటం ఎంతమందికి ఇష్టం?
వావ్, ఓకే సరే. Unveil the brand, the Chennai Shopping Mall. ఒకసారి ఓకొట్టండి అందరూ ప్లీజ్. ఒక్కసారి ఇటు తిరిగితే కాదు, మన వైజాగ్ ప్రేమ కనపడలేదు. ఒకసారి గట్టిగా ఓకొట్టండి. రెడీ, షోరూమ్ లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వస్తారు. Thank you so much Sreeleela గారు. ఓకే, ఇప్పుడు ఇది ఒక చిన్న క్వశ్చన్ వేస్తా, దానికి మీరు ఆన్సర్ చెప్తే నాలుగు వందలు గిఫ్ట్ తీసేస్తా. ఓకే,
అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ.
నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణో హవిరాసంజుహోతన యస్య భాంతరస్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా ప్రకృతికాభిరభిసంవసానః అగ్నిర్నో దేవస్సు విదే దధాతు.
దీపారాధన సమయే ఏతేషాం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం పరంజ్యోతిరూపిణ్యై నమః ఇతి దీపమభ్యర్చ్య దీపమూలే గంధాక్షతాన్ విధేర్య. ఓం తదేవ మహాకాయ కోటి సమప్రభ
ఎప్పుడో ఎన్నో రోజులు కలుసుకున్నట్టు కలుసుకుంటున్నారు ఇద్దరు. మొన్నైతే కలిసారు కదా.
ఇవన్నీ రికార్డ్ అవుతాయండి, ఇవన్నీ
అన్నే అన్నే అన్న, ఇంట్లో కొట్లాడరు, ఇక్కడ వచ్చి కొట్లాడేస్తారనే మీరంతా.
అలా ఇంట్లో కొట్లాట
ఇంట్లో కొట్లాడకండి, ఇక్కడ వచ్చి కొట్లాడుతున్నారు. They've gone bonkers looking at you.
అది చెప్పనా, మనం సింక్ లో ఉన్నామని, మనం సింక్ లో ఉన్నాం.
అన్న వాళ్ళు చూడు హ్యాపీగా.
బాగుంది, ఇది బాగుంది. చెయ్యి ఎత్తుకోండి. చెప్పండి. కంటిన్యూ.
Yeah yeah of course. నాకు కుర్చీలు నచ్చినంత ఇంకెవరికి నచ్చరండి. అది వస్తే నేను చాలా హ్యాపీగా ఉంటాను.
సో గ్రౌండ్ ఫ్లోర్ లో మీకు డైలీ వేర్ కానీ, ఫ్యాన్సీ కానీ, క్యాటలాగ్స్ కానీ, చెన్నై షాపింగ్ మాల్లో ఎయిటీన్ ఫ్లోర్ లో చెప్తాము. ఓకే, అందులో ఏ ఐటమ్ ఉందో మీకు చూస్తే
ఏంటి ఏసీ వేసారా లేదా?
ఓకే, సో ఏమంటారు?
రెడీ? అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైజాగ్ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. Uh, చిన్నప్పుడు చాలా వెకేషన్స్కి వచ్చేదాన్ని, and now to come here to open Chennai shopping mall twenty fourth store ఇది. మొన్నే రాజమండ్రిలో ట్వంటీ సెకండ్ స్టోర్ ఓపెన్ చేసాం, మళ్ళీ ఇంకొకటి అయ్యి ఇప్పుడు twenty fourth store. And very soon Vizianagaram కూడా నేనే I'm opening the store on the eighteenth. So ఇంత ఫాస్ట్ పేస్లో ఇంత ఎక్స్పాండ్ అవుతున్నారంటే I think it's also the quality and the quantity of you know their brand. ఎందుకంటే కలెక్షన్స్ అయినా it's very fast moving. అందుకే ఎవరైనా ఇన్- ఇంత ఇన్ని బ్రాంచెస్ బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి కారణం కూడా అదే. సో I think అలాగా it should go to hundred also and మనస్ఫూర్తిగా కోరుకుంటూ, at the same time they also have gold. So gold అయినా with the right prices, right offers. So this is the right time అండి, ఎందుకంటే మనకి క్రిస్మస్, న్యూ ఇయర్స్, మళ్ళీ సంక్రాంతి, వరుసగా పండుగలు ఉన్నాయి. సో ఇప్పుడే షాపింగ్ చేసుకొని స్టాక్ స్టాక్ చేసేసుకుంటే it's very ideal. So Vizag Chennai shopping mall is here. So మీరు అందరు రావాలి, వచ్చి షాపింగ్ చేయాలని. And I I really really like, ఇప్పుడు కొన్ని చూస్తుంటారు, the collections are very very pretty and ఈ కలర్స్ ఆల్సో నాకు చాలా బాగా నచ్చింది. సో నేను I decided to wear ఈ కలర్, ఎందుకంటే నాకు వైజాగ్ అన్న వెంటనే ఫస్ట్ గుర్తొచ్చేది బీచ్. సో ఆ బీచ్ వైబ్లో ఉన్న. బట్ అందరు రండి, come visit the store and come shopping. Thank you, thank you so much. Robin announcements on the go ఇస్తూ ఉంటాను. అక్కడ సెటిల్ అవుదాం, ఫ్లాట్ తీసుకుంటే సెటిల్ అయ్యేదండి.
ఆ, తెలుగు ఇండస్ట్రీకి దూరం, మన ఇల్లు ఇల్లే కదండి, మనం ఎక్కడికి వెళ్ళినా. సో
మేడం, ఇప్పుడు ఎవరి నోట విన్నా దెబ్బలు పడతాయి అంటున్నారు. మీ మీ స్పందన ఏంటండి?
అవునండి, దెబ్బలు పడతాయండి. Done.
Pushpa గురించి ఏం చెప్తారు?
No no it's fantastic. I think collections wise అయినా, మూవీ వైజ్ అయినా it's phenomenal, అందరికి తెలిసిందే. I think the public is taking it over. North, south ఈ బైఫికేషన్స్ కాకుండా గ్లోబలీ చాలా పెద్దగా it's making. లేదండి, I think that was very unfortunate. Yeah, no, it's a very unfortunate situation whatever happened. And దాని ప్రకారంగా I'm very glad that ఆయన at least now he's back outside. ఎందుకంటే అందరం చాలా టెన్షన్ పడ్డాము but what was happening. But I think ఆయన he always does the right thing. So లాని అంత రెస్పెక్ట్ చేశారు కాబట్టి ఆయన రూల్స్ అన్నీ ఫాలో అయ్యి he he did everything as a citizen, అంత పెద్ద స్టార్ అయ్యి కూడా. డన్.